హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. సో కొంతమంది రైతులు అయితే ఫోన్ చేయడం జరుగుతుంది, అన్న అవి బతుకుతాయి ఆ మొక్కలు బతకవా, సో మొత్తం కూడా వాడు పడినాయి కదా, ఎలా గమనించాలంటున్నారు. మీరు పొద్దున్న పూట అంటే ఎర్లీ మార్నింగు ఎనిమిది తొమ్మిదింటి లోపు చిగుర్లు, సో కొంచెం చిగుర్లు లైట్గా అట్లా ఓపెన్ అయి ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఆ మొక్కలు మొత్తం కూడా బతుకుతాయి. సో పొద్దున్న పూట కూడా మొత్తం కూడా ఇలా అయిపోయినాయి, సో అసలు ఎలాంటి రెస్పాండ్ లేకుండా కాడ దగ్గర నుంచి కింద కొంగిపోతే అలాంటి మొక్కలు కొంత రిస్క్లో ఉన్నాయి అనేది గమనించాలి. దాంతోపాటు కొంతమంది అడుగుతున్నారు, ఒక మాదిరిగా పగులంతా కూడా వడబడిపోతున్నాయి, సో పొద్దున పూట కొంత పర్లేదు అంటున్నారు. సో ఇలాంటప్పుడు నేను పెద్ద మందులు కొట్టాలా అని అడుగుతున్నారు. సో ఈ సమయంలో ఖచ్చితంగా కూడా పెద్ద మందులు కొట్టొద్దు. ఏదన్నా తెల్లదోమ అధికంగా ఉందంటే పోలీస్ లాంటిది దాంట్లో అర్జున త్రిబుల్ నైన్ కనుక వేసుకున్నట్లయితే కనుక మీకు మొక్క అనేది త్వరగా రికవరీ అవడానికి మళ్ళీ కూడా న్యూట్రియన్స్ అందుతాయి. దాంట్లో సీవిడ్ ఉంటుంది, బయోవిటా ఉంటుంది, ఇసాబియన్ కా కాంబినేషన్ ఉంటుంది కాబట్టి సో మీకు మొక్క అనేది అర్జున త్రిబుల్ నైన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వేసుకుంటే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. సో అంతేగాని పెద్ద మందుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళొద్దు. సో పెద్ద మందులకి వెళ్తే కనుక మొక్క ఇంకా స్ట్రెయిన్ అవుద్ది, ఇంకా కూడా ఒడిదుడుకుల్లో ఉండడం జరుగుతుంది. సో తెల్లదోమ ఉన్నప్పటికీ కూడా ఏదొకటి మూడు పంతొమ్మిది లాంటిది ఒకసారి, గ్లూకోజ్ లాంటిది ఒకసారి, ఈ అర్జున త్రిబుల్ నైన్లో ఒకసారి, సో దాంట్లో ఏదన్నా పోలీస్ లాంటిది లేదంటే కాన్ఫిడార్ లాంటిదో మోనో లాంటిదో, సో ఇలాంటి వాటికి వెళ్ళండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో పెద్ద మందులు. కొంత ఇప్పుడు ఫోన్ చేశారు నాకు ఒక రైతు, మూమెంటో ఓడి స్ప్రే చేయనా లేదంటే నా దగ్గర ఇంకా వేరే పెద్ద మందులు ఏమైనా ఉన్నాయన్నా సో స్ప్రే చేయమంటారా అని చెప్పి అడుగుతున్నారు. సో దయచేసి అలా స్ప్రే చేయొద్దు. ఎర్లీ మార్నింగ్ కొంత అట్లా విప్పారి ఉంది, కొంచెం లైట్ చిగుర్లు పొడుస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఆ మొక్క అనేది బతికే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇంత ఎండ కంటే కూడా ఇట్లా చల్లబడితే కనుక వాతావరణం మంచిది. దాంతోపాటు మొక్క అనేది కొంత తుప్పర అంటే ఒక బట్టలు తడిసే జల్లు కూడా పడితే కనుక ఇంకా కూడా త్వరగా మొక్క రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో నేను చెప్పిన కంటెంట్లో సో ఎప్పటికప్పుడు మీకు ఉపయోగపడుతున్న ఆలోచనతో సో ప్రతి ఒక్క రైతుకి ఉపయోగపడే విధంగా వీడియోస్ చెప్పడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్. సో ఈ చేను మాదే, వెనకమాల కనపడుతుంది కదా కంది, దానిలో కంది అనమాట అది. సో మనకైతే ఇప్పుడు వర్షం పడింది అనమాట. సో ఒక అరదుక్కు వర్షం వరకు పడి ఉంటుంది ఈజీగా, కూడా కింద కనపడుతుంది కదా. సో అది పరిస్థితి. సో సాయిల్ రక్షకు దాంట్లో వచ్చేసరికి వేరుకులు రాకుండా అమోనియా యూరియా కలిపి వేయడానికైతే కనుక పొలానికి వెళ్ళారు. సో ఒక కట్ట ఏమన్నా వేసి ఉంటారు నాకు తెలిసి. ఈ లోపు వర్షం పడింది, మరి వేసి వస్తారో వేయకుండా వస్తారో చూడాలి ఇంకా.